నమస్కారం, my news కి స్వాగతం. నా పేరు శ్రీనివాస్. ఇక వివరాలకు వెళ్తే,
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000,
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000,
5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలిచ్చే,
5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలనిచ్చే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అన్నదాత రరరరే అన్నదాత మన అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా.
నియోజకవర్గానికి సంబంధించి అధ్యక్షులుగా పివి ప్రసాద్ యానాది సామాజిక వర్గం నుంచి, అట్లాగే జనరల్ అమరుల్లా షేక్ జనరల్ సెక్రటరీగా మన్ను భాష, అంతేనా?
గురు వెరీ గుడ్.
మున్వర్ భాష.
ఇద్దరు పక్క పక్కన ఉండండి. వెరీ
వైస్ ప్రెసిడెంట్గా పిచ్చా సాహెబ్ అల్లాబక్ష్, మీరేమో కాన్స్టిట్యున్సీ. బీసీసీఎల్ టౌన్ ప్రెసిడెంట్గా దొడ్డా చంద్రశేఖర్ యాదవ్,
ఏయ్
కేండల శ్రీనివాస్ విశ్వబ్రాహ్మణ్.
Very good.
Vice ప్రెసిడెంట్గా పిన్ని వెంకటేశ్వర్లు పల్లెకారులు. అట్లాగే ఈ బీసీసీఎల్ టౌన్కి ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఆవుల మాధవ యాదవ్. బీసీసీఎల్ నియోజకవర్గానికి బలగాని వెంకటేశ్వరరావు గౌడ్. ఎక్కడున్నారండి వెంకటేశ్వరరావు గౌడ్?
ఉన్నారు ఉన్నారు.
రజక.
అబ్బో
వైస్ ప్రెసిడెంట్గా మన్యం శ్రీ, అధ్యక్షులుగా
వాళ్ళని వెనక్కి వెళ్ళమన్నారు.
వెంకటేశ్వర్లు అల్లూరి వెంకటేశ్వర్లు, అట్లూరి వెంకటేశ్వర్లు మాదిగ. జనరల్ సెక్రటరీగా డోలా సుబ్బారావు ఎస్సీలో మాదిగ సామాజిక వర్గం, మాల సామాజిక వర్గం నుంచి.
వెరీ గుడ్. దా దా
అట్లాగే ఎస్సీసీఎల్ జనరల్ సెక్రటరీగా కనుమూరి సుబ్బారావు మాదిగ,
సుబ్బారావు అన్న.
అయ్యప్ప యాదవ్. జనరల్ సెక్రటరీగా శ్రీకాకుళం సత్యనారాయణ వైశ్య.
ఆడు ఓకే. ఓకే.
వైస్ ప్రెసిడెంట్గా టివి సాయిరాం.
ఇక
చీర వాళ్ళ అబ్బాయి అట్టుకుంది.
మెయిన్ కమిటీ టౌన్కు సంబంధించి ఎమ్మెల్యే గారు చెప్తేనే బాగుంటుంది.
అది చెప్పమని సార్నే చెప్పమానండి.
ఇక ఈ యూత్కు సంబంధించి కాన్స్టిట్యున్సీది ఇంకొక సిట్టింగ్ కావాలి, అప్పటికి లేట్ అయింది, అదొకటి తర్వాత అనౌన్స్ చేద్దాం.
అన్న ఇంతవరకు ఓకే అన్న, చేయండి, పేపర్కి లేట్ అవుతుంది.
ఒంగోలు టౌన్ కమిటీ మీరందరూ ఎదురు చూస్తుంది. ప్రెసిడెంట్గా బండారు మదన్ కాపు, ఎక్కడ మదన్?
దగ్గరికి
వర్ధిల్లాలే తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలే శ్రీ దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే నారా చంద్రబాబు గారి
నా ఎన్నికుండండి అన్న, అన్నా
మదనన్న ఇటే ఉండు.
నాయకత్వం.
ఆ సెక్రటరీ వాళ్ళ దగ్గర వచ్చిన దాకా ఉండండి, అట్టే ఉండు, తీబాక. ఓకే నెక్స్ట్
నా కొద్దిగా ఎన్నుకుండండి మీరు కొద్దిగా.
ఓకే, టౌన్ జనపాటి.
ఏడి జులపాల వెంకట్.
అట్లాగే టౌన్ స్పోర్ట్స్ పర్సన్గా కంకణాల వెంకటేశ్వరరావు, ఎస్సీ మాల.
ఓకే, Geetanjali studio.
ఎక్కడ Kankanala Venkatrao? Secretary Sharada.
Sir sir 1 second sir,
బా ఎన్నికుండండి కొద్దిగా ఎన్నికుండండి.
చేపిస్తున్నారా? చెప్పేయండి. సరే,
రేపు జరిగే ప్రోగ్రాంలో ఉండి ఎవరెవరు ఏ మేరకు వాళ్ళ శక్తిని చూపించారో ఇది అధిష్టానానికి తెలియజేసే కార్యక్రమం ఉంటుంది. ఓకేనా? ఈ కార్యక్రమ నిర్వహణలో నేను చాలా నియోజకవర్గాలకి పార్టీ పరంగా పనిచేశాను. జనార్దన్ గారు కష్టపడినంత ఎక్కువ టైం చాలా తక్కువ మంది ఉంటారు. నేను మనస్ఫూర్తిగా ఏం కోరుకుంటున్నానంటే జనార్దన్ గారి లాంటి లీడర్ ఒక మంచి సమున్నతమైనటువంటి స్థానానికి ఎదగాలని మనం భగవంతుడిని, మన చంద్రబాబు గారిని ప్రార్థిస్తాం.
జై డీజే అనండి.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే, మన మహిళలకే, మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం,
ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఈరోజు ఎంత టైం అయినా అనుబంధ సంఘాలు మెయిన్ కమిటీతో పాటు మండలాలు కూడా అనౌన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒకటే మీరు కూడా గుర్తుపెట్టుకోండి, బాగా ఎక్కువ పోటీ ఉంది. ప్రతి పదవికి కూడా 14-15 మంది పోటీ వచ్చున్నారు. వాటిని షార్ట్ అవుట్ చేసి ఇప్పుడు ఆ కమిటీలో అవకాశం ఇచ్చి మిగిలిన 13 మందిని వేరు వేరు కమిటీల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఊహించకుండా కూడా జిల్లా కమిటీలోకి వెళ్ళారు.
అవునా? కాబట్టి అందరికీ సమన్యాయం సమతుల్యత పాటిద్దామనే ఆలోచనతోటి జనార్దన్ గారు కృషి చేస్తూ ఉన్నారు. మేము కూడా సహకరిస్తున్నాం, మీరు కూడా సహకరిస్తారని ఆయన కూడా బాగా నమ్మకంగానే ఈ కమిటీని కొన్ని కమిటీలు అనౌన్స్ చేస్తున్నాం. మళ్ళీ ఇంకొక పావు గంటలో మిగతా కమిటీలు. మొట్టమొదటిగా మొదటే అనుకున్నాం, చాలా నియోజకవర్గాల్లో మీటింగ్లో మహిళలు తక్కువ కనపడుతుంటారు, ఒంగోలు నియోజకవర్గంలో మహిళలు చాలా ఎక్కువ కనపడుతుంటారు. అందుకని నేను కూడా జనార్దన్ గారి లాగా మహిళా పక్షపాతినే. అందుకని మొదట మహిళలతో ప్రారంభిద్దాం. టౌన్ మహిళా అధ్యక్షురాలిగా వరలక్ష్మి గారు, ఎవరండి? రమ్మ. అలాగే మహిళా జనరల్ సెక్రటరీగా మైనారిటీలకు అవకాశం ఇద్దామని ఈక్వేషన్స్లో ముంతాజ్ గారు. అలాగే మహిళా కాన్స్టిట్యున్సీకి సంబంధించి నియోజకవర్గం, మండలం మొత్తం, టౌన్ అంతా వేరు, నియోజకవర్గం, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిగా పావని గారు. ఇక్కడ కూడా క్యాస్ట్ ఈక్వేషన్స్ బాగా పాటించారు. అలాగే కాన్స్టిట్యున్సీ మహిళా జనరల్ సెక్రటరీగా సాక్షి వెంకట సుజాత, సాక్షి వెంకట సుజాత గారు. ఇకపోతే అంగన్వాడీలు, టౌన్ అంగన్వాడీ అధ్యక్షురాలిగా దుర్గా మల్లేశ్వరి బీసీ, సెక్రటరీగా ఈవీఎస్ లక్ష్మి కాపు. ఎక్కడున్నారమ్మా? ఇట్లాంటి కొంతమంది మీరు కనపడాలి కదా ప్రెస్ వాళ్ళకు కూడా. అలాగే ఈ అంగన్వాడీకి సంబంధించి నియోజకవర్గానికి అధ్యక్షురాలిగా ఎన్ రాజ్యలక్ష్మి గారు, సెక్రటరీగా శారదా గారు. శారద ఎక్కడున్నారమ్మా? వచ్చారా? సరే, మీ అందరికీ తెలిసిన ఆమె అనుకుంటాను. ఆ తర్వాత మనం ఏ కార్యక్రమాలు చేసినా ముందు మీడియాకి, సాధారణ జనానికి, పార్టీ పెద్దలకి అందరికీ తెలిసే కార్యక్రమం ఐటీడీపీ నుంచి. అందుకని ఐటీడీపీ కూడా అనౌన్స్ చేస్తా ఉన్నారు. ఐటీడీపీ టౌన్ ప్రెసిడెంట్గా భార్గవ సాయి. ఎక్కడమ్మా భార్గవ సాయి? లేదా వస్తారా? సెక్రటరీగా జగదీష్, ప్రెసిడెంట్గానేమో భార్గవ సాయి బిలాంగ్స్ టు కమ్మ, సెక్రటరీగా జగదీష్ రజక సామాజిక వర్గానికి చెందినటువంటి బీసీ. ఆ తర్వాత ఐటీడీపీ నియోజకవర్గానికి సంబంధించి మానేపల్లి హరికృష్ణ, మన్నేపల్లి రా, గోలగోల చేసావు లోపల. ఈయన ఓసీ కాపు అంతేనా? అంటే వరుసకు వస్తున్నాయి అంటే అన్ని కులాలకు ఇస్తున్నాము. మనం కూడా బాగా జాగ్రత్తగా మనమే బాగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అన్ని కులాలకి సమన్వయం చేస్తుంది. అది మళ్ళీ మన ఒంగోలు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఐటీడీపీ సెక్రటరీగా పసుమర్తి శ్యామ్ చైతన్య, షెడ్యూల్డ్ కులాలు ఎమ్మెల్యే. ఏమమ్మా వచ్చారా రాలేదా? ఏంటి శ్యామ్ లేట్గా ఉన్నాడంటుంది? శ్యామ్ చైతన్య. ఓకే, మళ్ళా ఒకసారి చెప్తున్నానండి. మహిళా అధ్యక్షురాలుగా వరలక్ష్మి టౌన్కి, మహిళా ప్రధాన కార్యదర్శిగా ముంతాజ్ గారు, కాన్స్టిట్యున్సీకి సంబంధించి మహిళా అధ్యక్షురాలుగా పావని గారు, జనరల్ సెక్రటరీగా సాక్షి వెంకట సుజాత, టౌన్ అంగన్వాడీ అధ్యక్షురాలుగా దుర్గా మల్లేశ్వరి, టౌన్ అంగన్వాడీ సెక్రటరీగా ఈఎస్ లక్ష్మి గారు, నియోజకవర్గ మహిళా అంగన్వాడీ అధ్యక్షురాలుగా ఎన్ రాజ్యలక్ష్మి, సెక్రటరీగా శారద, ఐటీడీపీ టౌన్ ప్రెసిడెంట్గా భార్గవ సాయి, సెక్రటరీగా జగదీష్, ఐటీడీపీ నియోజకవర్గ అధ్యక్షులుగా మన్నేపల్లి హరికృష్ణ, సెక్రటరీగా పసుమర్తి శ్యామ్ చైతన్య. మిగిలిన కమిటీలు కూడా అనౌన్స్ చేద్దాం. దానికి ఇంకొక పావు గంట. మీకు ముందుగా అభినందనలు. పార్టీ ఏ నమ్మకంతో అయితే మీకు ఈ అవకాశం ఇచ్చిందో ఆ అవకాశాన్ని ఉపయోగించి స్థానిక సంస్థల ఎన్నికల్లో తిరిగి మళ్ళా మన నియోజకవర్గ అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ ఎన్నికల వరకు మీరు పార్టీని కాపాడుకుంటా ప్రజల్లోకి వెళ్ళాలని ఆశిస్తూ, మీకు అవకాశం ఉంటే మీరుంటే అందరితో పాటు దయచేసి అందరూ కూర్చోండి. ఇప్పటికే మీడియా వారికి కూడా ఇబ్బంది, ఎక్కువ టైం అయింది. మనం త్వరగా ఒక 5 నిమిషాల్లో కంప్లీట్ చేద్దాం. చాలా పెద్ద కసరత్తు తర్వాత మనం అనుకున్నట్టు టౌన్ సంబంధించి అన్ని కమిటీలని దాదాపుగా పూర్తి చేసాం. ఇంకేదో 1-2 చిన్నవి తప్ప. ఎస్టీ సెల్ ప్రెసిడెంట్గా పొన్నాసు మురళి, జనరల్ సెక్రటరీగా మేకల దుర్గారావు, ప్రెసిడెంట్గా పొన్నాసు మురళి, జనరల్ సెక్రటరీగా మేకల దుర్గారావు. ఉన్నారా వాళ్ళు? ఉంటే ముందుకు రండి. అట్లాగే ఎస్టీ సెల్ కాన్స్టిట్యూన్సీ టౌన్కేమో పొన్నాసు మురళి, ఈయన ఎరుకల సామాజిక వర్గం, జనరల్ సెక్రటరీగా మేకల దుర్గారావు యానాది సామాజిక వర్గం, కాన్స్టిట్యున్సీకి పివి ప్రసాద్ అధ్యక్షులు, ఇట్టా శ్రీనివాస్ జనరల్ సెక్రటరీ.
మదనాన్న.
అలాగే టౌన్ మైనార్టీ సెల్ ఎమ్మెల్యే గారు చాలా ఎక్కువ టైం తీసుకున్నారు దానికి.
అధ్యక్షులుగా టౌన్కి శిలా,
వెరీ
జనరల్ సెక్రటరీ ఎక్కడ శిలా టోపిది, జనరల్ సెక్రటరీగా నాయబ్ రసూల్ గారు, నాయబ్ రసూల్ ఖాన్.
వచ్చారు.
అట్లాగే టౌన్ మైనార్టీ సెల్కి స్పోర్ట్స్ పర్సన్గా వలీ గారిని, వలీ
ఆడికి ఉన్నారు ఉన్నారు, ఆడే ఉండమ్మా.
వలీ ఇట్లా.
కమిటీ కానీ అదేవిధంగా అనుబంధ సంఘాలు కూడా కొన్ని వేసుకున్నాం. దానికి సంబంధించిన బాడీ కూడా ఒక 2 రోజుల లోపల కూర్చొని ఆ బాడీలు కూడా వేస్తాం. ఎందుకంటే చాలామంది ఇది కావాలి అని చెప్పేసి అడుగుంటారు. దాంట్లో కొన్ని ఈక్వేషన్స్ కానీ క్యాస్ట్ ఈక్వేషన్స్ ఇవన్నీ కూడా రేషియో ప్రకారంగా చూసుకునేటప్పుడు కొంతమందికి రాలేకపోయి ఉండొచ్చు. ఖచ్చితంగా కూడా మీకు భవిష్యత్తులో అవకాశాలు ఇస్తాం. ఇంకా కూడా చాలా ఉన్నాయి, కమిటీలు ఉన్నాయి, పార్లమెంట్ కమిటీ ఉంది, అదేవిధంగా స్టేట్ కమిటీలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చే లోపల కూడా ఇంకా ఫిలప్ చేయాల్సినవి కూడా ఉన్నాయి. కాబట్టి అందరికీ న్యాయం చేస్తాం. అందరూ కూడా కలిసి మనం పనిచేయాలి. మనం అందరం కుటుంబ సభ్యుల మాదిరి అతనికి పోయిందే నాకు రాలేదే నేను కూడా పేరు ఇచ్చాను అట్లా అనుకోకూడదు. అందరూ కూడా ఫ్రెండ్లీ నేచర్తో పనిచేయండి, కష్టపడండి. తప్పకుండా కూడా ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి భవిష్యత్తు అనేది తెలుగుదేశం పార్టీలో ఖచ్చితంగా ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వచ్చిన వాళ్ళకి ఎవరైతే ఈ పదవుల్లో సెలెక్ట్ చేశామో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, కష్టపడాలి తప్పకుండా కూడా అందరినీ కలుపుకొని మంచి పేరుతోటి తీసుకొస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అన్న.